Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని డెబ్బై రెండో భాగం. ఇంటికి వచ్చిన సమన్వి డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ విసిరేసి డోర్ క్లోజ్ చేసి డోర్కి జారబడి ఏడుస్తూ, ఎలా అనుకున్నావు బావా, ప్రెస్టేజ్, పరువు, ప్రతిష్ట అంటూ నిన్ను వదులుకుంటానని? నా మీద నీకున్న నమ్మకం ఇదేనా? ఎంతో ఊహించు ఊహించుకున్నాను నీతో లైఫ్, కానీ నువ్వు ఇలా ఆలోచిస్తావని అనుకోలేదు అంటూ వెంటనే కోపంగా అన్నయ్యతో మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకొని టార్చర్ చూపించకపోతే చూడు, నన్ను ఇన్ని రోజులు ఏడిపించినందుకు ఇంతకి ఇంత బదులు తీర్చుకుంటాను అని అనుకుంటూ ఉండగానే రూమ్ డోర్ సౌండ్ సౌండ్ అవుతూ ఉంటుంది. సమన్వి కంగారుగా పైకి లేచి కన్నీళ్లు తుడుచుకొని ఎవరొచ్చారు అనుకుంటూ డోర్ తీయగానే మహి లోపలికి వచ్చి, ఎక్కడికి వెళ్ళావు సమన్వి? అయినా కాలేజ్ ఎప్పుడో సాయంత్రం వదిలితే ఇంత లేట్గానా ఇంటికి వచ్చేది? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసే పని లేదా? నీకోసం ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా అని అరుస్తూ ఉండగానే వెనకే వచ్చిన మంజుల గారు, ఏమైపోయావే? ఆడపిల్లవి సమయానికి ఇంటికి రావాలని తెలియదా? బుద్ధి జ్ఞానం లేదా? ఆల్రెడీ ఒకసారి ప్రమాదానికి గురయ్యి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు, మర్చిపోయావా? అయినా ఎక్కడ తగలబడ్డావు ఇంతవరకు అని కోపం ప్లస్ భయంతో అడుగుతారు. మమ్మీ మమ్మీ నువ్వు కంగారు పడకు, ఫ్రెండ్ పార్టీకి ఇన్వైట్ చేస్తే వెళ్ళాను, అక్కడ లేట్ అయింది, ఫోన్ చేసి చెప్దామనుకున్నాను, వాళ్ళు నా బ్యాగ్ లాగేసుకున్నారు, అందుకే చెప్పలేకపోయాను, సారీ సారీ అని అబద్ధం అలవోకగా చెప్పేస్తుంది. మంజుల గారు అది నమ్మేసి కోపంగా సమన్వి వైపు చూస్తూ, అలాంటప్పుడు ఒక మెసేజ్ అయినా చేయాలి, ఇలా మమ్మల్ని టెన్షన్ పెట్టకుండా ముందు ఫ్రెష్ అయి వచ్చి డిన్నర్ చెయ్యి అని అరిచి వెళ్ళిపోతే మనుకి సమన్వి చెప్పింది మహీకి సమన్వి చెప్పింది అబద్ధమని తన కళ్ళని చూసి అర్థమై మంజుల గారు వెళ్ళిపోగానే డోర్ క్లోజ్ చేసి, ఏమైంది సమన్వి, ఎందుకు ఏడ్చావు అని అడుగుతాడు. సమన్వి కంగారుగా, నేనెందుకు ఏడుస్తానన్నయ్యా, అయినా నేను ఏడ్చే టైప్ కాదు, ఏడిపించే టైప్ అని నీకు తెలుసు కదా అని మొహం చాటేస్తూ అంటుంది. నేను నీ అన్నయ్యని, నా దగ్గరే నాటకాలు ఆడుతున్నావా? నీ కళ్ళు చూసి చెప్పగలను నువ్వు ఏడ్చావో లేదో అన్నది. నిజం చెప్పు, ఎందుకు ఏడ్చావు? పైగా నువ్వు పార్టీకి వెళ్ళావని చెప్పింది కూడా అబద్ధం అనిపిస్తుంది, నేను ఊహించింది నిజమేనా అని అనుమానంగా అడుగుతాడు.
మహీకి అన్నీ షేర్ చేసుకునే సమన్వి ఒక్క ప్రేమ విషయం మాత్రం ఇప్పటికీ చెప్పలేదు. ఇప్పుడు చెప్పకుండా ఉండలేక ఏడుస్తూ మహీని హత్తుకొని వేణుని ప్రేమించడం నుంచి వేణు ఫ్లాట్కి వెళ్ళి పెళ్ళికి ఒప్పిస్తానని ఛాలెంజ్ చేయటం వరకు మొత్తం చెప్పి, చూసావా అన్నయ్య, బావ మన గురించి ఎలా అనుకుంటున్నాడు అని ఉక్రోషంగా అడుగుతుంది. మహి పళ్ళు నూరుతూ, బావ సంగతి నేను చూసుకుంటాను అంటూ సమన్వి వైపు కోపంగా చూసి, అన్నీ షేర్ చేసుకునే నువ్వు వేణు బావని ప్రేమించావని నాతో ఎందుకు చెప్పలేదు? అప్పటికే అనుమానం అనుమానంగానే ఉంది. నువ్వు బావని చూసే చూపులో తేడా, బావ రాగానే బావ అంటూ బావ చుట్టూ కుక్క పిల్లలా తిరగటం నేనే అడుగుదామనుకున్నాను. కానీ ఏదైనా ఉంటే నువ్వే చెప్తావని ఆగాను. నా దగ్గర కూడా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నావు కదా, పోవే నువ్వు అని డోర్ ఓపెన్ చేసి చేస్తూ ఉంటే సమన్వి కంగారుగా మహి చేతిని పట్టుకుని, సారీ సారీ అన్నయ్య, చెప్పాలనుకున్నాను కానీ భయమేసింది. ఇప్పుడు చెప్పకపోతే నా లైఫ్ దూరం అయిపోతుంది అనిపిస్తుంది. నాకు వేణుబావ కావాలి అన్నయ్య. రుద్ర అన్నయ్య వచ్చాక అన్నయ్యతో మాట్లాడి అందరినీ ఒప్పించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసుకోవాలి. లేకపోతే బావ మనసు మళ్ళీ మారి నేను పెళ్లి చేసుకోను అంటూ పంతం పట్టి కూర్చుంటే మేము ముసలాళ్ళం అయిపోతాము. మా పెళ్ళిళ్ళు కాకపోతే మీ పెళ్ళి కాదు, ఆలోచించుకో అని అంటుంది. మహి కళ్ళల్లో ఎవరి రూపము మెదిలి, అమ్మో అలా జరగకూడదు, నీ పెళ్ళి అయిపోగానే నేను పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటే నువ్వు పెళ్లి చేసుకోకుండా ఇంట్లో కూర్చుంటాను అంటావేంటి? అన్నయ్యతో రాగానే నేను మాట్లాడుతాను అని అంటాడు. ఏంట్రా అంత కంగారు, ఎవరినైనా ప్రేమించావా ఏంటి అని అనుమానంగా అడుగుతుంది. మహి తడబాటుగా, నేనా? నేను ప్రేమించడం ఏంటే? నేను ఎవరినీ ప్రేమించలేదు, నీకే పిచ్చి పట్టింది, అందుకే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, పోవే పోయి ఫ్రెష్ అయిపో అని బయటికి వెళ్ళిపోతాడు. సమన్వి వెళ్తున్న మహి వైపే చూస్తూ అనుమానంగా చూస్తూ, డౌట్ లేదు, వీడేదో కిచిడీ చేశాడు, తెలుసుకుంటాను, ఈ సమన్వి దగ్గర ఎవరు దాగుడు మూతలు ఆడలేరు అని తనని తానే హైలైట్ చేసుకుని ఫ్రెష్ అవ్వటానికి ప్రశాంతంగా వాష్రూంలోకి వెళ్తుంది.
సమన్వి రూమ్లో నుంచి తన రూమ్లోకి వచ్చిన మహి డోర్ క్లోజ్ చేసి హమ్మా అంటూ గుండెల మీద చేయి వేసుకొని ఒక్క నిమిషంలో తప్పించుకున్నాను, లేకపోతే దీని కంట్లో పడితే ఇంకేమైనా ఉందా అంటూ తన ఫోన్ ఓపెన్ చేసి ఫోటో చూస్తూ దాన్ని తడుముతూ మన పెళ్ళెప్పుడు జరుగుతుందో ఏమో అని ప్రేమగా ఆ ఫోటోనే చూస్తూ అనుకుంటాడు. స్వాతి హరి వెళ్ళిపోయాక నెట్ సెంటర్కి వెళ్ళి కంప్యూటర్లో ఏవైనా కంప్యూటర్కి సంబంధించిన జాబ్స్ ఉన్నాయేమో అని అప్పటికప్పుడు ఉన్న ఇంటర్వ్యూలలో నాలుగు ఇంటర్వ్యూ క్రాక్ చేసి ఒక డేటా ఎంట్రీ పోస్ట్ కొట్టేసి సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చి దేవి గారికి అది చెప్పగానే హమ్మా అంటూ సంతోషంగా ఒక పని అయిపోయింది, ఇక నుంచి నీకు హరి నుంచి టార్చర్ ఉండదు, best of luck for your job అని చెప్తారు. Thank you అత్తయ్య అంటూ హత్తుకొని ఆ సంతోషంలో హుషారుగా దేవి గారికి హెల్ప్ చేస్తూ ఇంటి పని అంతా చేసేస్తుంది. ఇంటికి వచ్చిన హరి మొదట స్వాతిని తన జాబ్ గురించి అడగగా వచ్చిందని ఆన్లైన్లో వచ్చిన లెటర్ చూపించి గర్వంగా హరి వైపు చూస్తూ ఉంటే హరి మనసులోనే లవ్వు నవ్వుకుంటూ జస్ట్ టెన్ థౌజండేనా శాలరీ, ఈ శాలరీతో ఎలా ఇంటిని గడవ గడపాలి అనుకున్నావే, సరేలే ఏదో ఒకటి, ముందైతే జాబ్ చేయి, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు, ముందే చెప్తున్నాను శాలరీ వచ్చాక నువ్వు రూపాయి కూడా వాడుకోకుండా మొత్తం మా అమ్మకే ఇచ్చేయాలి అని వార్నింగ్ ఇచ్చి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతాడు. స్వాతి హరిని నోట్లో నోట్లో గొనుక్కుంటూనే ఏదో ఒకటి కొన్ని రోజులన్నా వీడి నుంచి తప్పించుకుంటాను తప్పించుకున్నాను అది చాలు అనుకుంటూ సంతోషంగా తర్వాత రోజు నుంచి ఉదయాన్నే ఐదింటికి లేచి ఇంటి పనంతా చేసి దేవి గారి ద్వారా టిఫిన్ ఎలా చేయాలో నేర్చుకుంటూ తొమ్మిదింటికల్లా హరి మనోజ్ గారు టిఫిన్ చేసి వెళ్ళిపోతే స్వాతి కూడా టిఫిన్ చేసేసి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ ఇంట్లో కూడా సాయం చేస్తూ ఉంటుంది. అలా స్వాతి కొంచెం కొంచెం మారిపోయి తను చేస్తున్న జాబ్కి తనకి ఇస్తున్న గౌరవానికి సంతోషిస్తుంది. చేసేది ఎంజాయ్ చేయి స్వీటీ, నేనేం చేస్తున్నానో తెలుసుకోలేనంత చిన్నపిల్లవైతే కాదుగా అంటూ ఒక్కసారిగా శక్తిని సోఫాలో పడుకోబెట్టి తనని ఆక్రమించిన ఆక్రమించే పనిలో పడిపోతాడు. శక్తి కూడా రుద్రకి సహకరిస్తూ రుద్ర చేసే పనులని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
అలా ఆ రోజంతా రుద్రనే వంట చేస్తూ ఉంటే శక్తి సంతోషంగా రుద్ర చేతులతోనే తింటూ నైట్కి టీవీ ముందు కూర్చుంటే రుద్ర ఇంగ్లీష్ హర్రర్ మూవీ పెడతాడు. రుద్రగారు, ఈ మూవీ అవసరమా అని వణికే గొంతుతో అడిగితే రుద్ర సైడ్ స్మైల్ ఇస్తూ, అప్పుడప్పుడు హర్రర్ మూవీస్ చూస్తే ఆ థ్రిల్ వేరుగా ఉంటుంది స్వీటీ, మనం ట్రై చేద్దాం. నేనైతే ఒక్కనే చాలాసార్లు చూశాను, కానీ మొదటిసారి నీతో చూడాలని ఉంది అంటూ శక్తిని తన ఒడిలో కూర్చోబెట్టుకొని వాల్యూమ్ మొత్తం పెంచేసి మూవీ సౌండ్ ఎఫెక్ట్ బాగా ఇస్తూ ఉంటే శక్తి భయంగా టీవీ చూస్తూ ఉంటుంది. రుద్ర శక్తి భయాన్ని ఎంజాయ్ చేస్తూనే టీవీ చూస్తూ ఉంటే ఇంతలో నేమ్స్ అయిపోయి క్యారెక్టర్స్ రావటం రావటమే ముందుగా దెయ్యం వచ్చి ఒక్కసారిగా స్క్రీన్ మీద అని అరుస్తూ ఉంటే ఇక్కడ శక్తి కూడా కాటేజ్ అంతా రీసౌండ్ వచ్చేలా అని అరుస్తూ రుద్ర భుజం మీద గోర్లు దింపేసి మొహాన్ని దాచేసి భయపడుతూ ఉంటుంది. రుద్ర శక్తి భయానికి గట్టిగా నవ్వుతూ, అయ్యో స్వీటీ, అది జస్ట్ సినిమా మాత్రమే, నువ్వు రియల్ అనుకుని భయపడితే ఎలా చూడు అంటూ బలవంతంగా శక్తిని మళ్ళీ టీవీ వైపు తిప్పగానే శక్తి వణికిపోతూ, వద్దు రుద్రగారు, నేను చూడలేను, నా వల్ల కాదు అంటూ మళ్ళీ మొహాన్ని తిప్పేస్తే రుద్ర బలవంతంగా శక్తిని స్క్రీన్ వైపు తిప్పి, చూడు, ఇక నుంచి అంత భయం ఉండదు, నేనున్నాను కదా నీ పక్కన, నేనున్నా కూడా నీకు భయం వేస్తుంది అంటే ఎలా చెప్పు స్వీటీ అంటూ తన నడుము చుట్టూ చేయి వేసి మెడ మీద పెదవులతో రాస్తూ, సినిమాని సినిమా చూస్తున్నట్టే చూడు, రియల్ లైఫ్లా చూడుకో, అప్పుడు ఎటువంటి భయాలు ఉండవు అని అంటాడు. రుద్ర మాటలకి శక్తి కొంచెం ధైర్యం వచ్చి స్క్రీన్ వైపు తల తిప్పి ఈసారి నిజంగానే రుద్ర చెప్పినట్టు సినిమాని సినిమాలా చూస్తూ ఉండేసరికి మూవీలో లీనమైపోయి దెయ్యం వచ్చినప్పుడు కూడా భయపడకుండా ధైర్యంగా ఉండటం చూసి రుద్ర నవ్వుకుంటూ తను కూడా పాప్కార్న్ తింటూ ఎంజాయ్ చేస్తూ మూవీ మొత్తం చూసేస్తారు. మూవీ మొత్తం అయిపోయాక ఇద్దరు రూమ్లోకి వెళ్ళేసరికి వాటర్ సౌండ్ కూడా శక్తికి భయంకరంగా అనిపిస్తూ ఉంటే రుద్రగారు నిజంగా దెయ్యాలుంటాయా అని అడుగుతుంది. రుద్ర శక్తి వైపు చూస్తూ, ఉంటాయి నాలాంటి దెయ్యాలు అంటూ శక్తిని బెడ్ మీదకి చేర్చి తన మీదకి చేరిపోయి, నా స్వీటీని తినేయటానికి మాత్రమే నేను పుట్టాను అంటూ శక్తిని ఆక్రమించుకుంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.